So state బ్యాంక్లో ఉన్న ఫెసిలిటీ వినియోగించుకుందామని I request sir to say say few words on this occasion.
Good evening all. Madam, జరిగిన లాస్ అయితే ఇర్రిపేరబుల్ లాస్. ఏదో మేము ఈ చెక్ ఇవ్వడం వల్ల దాన్ని కాంపన్సేట్ చేసేయగలము అని చెప్పి మేము ఎప్పుడూ అనుకోవట్లేదు. But as a respect and regard to the armed forces, మా బ్యాంక్లో ఏర్పాటు చేసినటువంటి ఈ డిఎస్పి ప్యాకేజ్ ఏదైతే డిఫెన్స్ పర్సనల్ శాలరీ ప్యాకేజ్ ఏదైతే ఉందో దీంట్లో ఉన్నటువంటి బెనిఫిట్స్ మేము సాధ్యమైనంత వరకు ప్రతి ప్లాట్ఫామ్లోనూ హైలైట్ చేస్తున్నాము. బట్ చెప్పడం కన్నా కూడా చేసి చూపించడం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ పర్టికులర్గా ఈ అకేషన్ని ఇప్పుడు చేసుకుని మేము ఇలా ఈ ముప్పై లక్షల రూపాయల చెక్ ఈవిడికి ఇవ్వడం జరిగింది అన్నది మీరందరూ కూడా వైడ్గా మీ నెట్వర్క్స్లో వీటిల్లోనూ ఈ ఫోటోల్ని వీటిని పోస్ట్ చేసి దీన్ని ఇచ్చేయడం వల్ల అన్ఫార్చునేట్ ఈవెంట్స్ జరిగినప్పుడు ఆ ఫ్యామిలీకి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళ పక్కన నిలబడి ఇలాంటి అవకాశం కలిగిస్తారు అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మేము ఆర్గనైజ్ చేస్తున్నాం. మేము దీన్ని ఒక ప్రివిలేజ్ కింద భావిస్తున్నాము. It is the responsibility on the part of the State Bank of India to extend our cooperation and support and stand by the side of the family when the earning person is missing. Thank you all.
Thank you sir. Request sir, pension కానీ సర్వీస్లో ఉన్న వాళ్ళకైనా సరే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అందులో భాగంగా మన దురదృష్టవశాత్తు మన పెంకి గణేష్ గారు, ఆయన ఎక్స్ ఎయిర్ ఫోర్స్, ఆయన యూనియన్ బ్యాంక్లో పనిచేసేవారు పనిచేసేవారు. ఆయనకి డిఫెన్స్ శాలరీ ప్యాకేజ్ కింద పెన్షన్ అకౌంట్ ఇక్కడ మన ఈ రింగ్ రోడ్ బ్రాంచ్లో ఉండింది. ఆయన దురదృష్టవశాత్తు మన రైలు ఒక రైలు ప్రమాదంలో చనిపోవడం జరిగింది. సో స్టేట్ బ్యాంక్ మన డిఎస్పీ అకౌంట్కు ఉన్న ఫెసిలిటీస్ ప్రకారం ఆయనకి ఈరోజు ప్రమాద బీమా కింద ముప్పై లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. సో ఆ కార్యక్రమంలో ఆ విధంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. I request sir to hand over the cheque to ma'am.
Madam, మీరు ఇటు వచ్చేయండి సార్.
Sir
వచ్చేసి
madam madam.
పెద్దలందరికీ నమస్కరిస్తూ తెలియజేయండి ఏమంటే, ఆర్మీలో ఎన్నో త్యాగాలను, ప్రాణాలను బలిదానాలు ఇస్తూ, ఎంతో కఠినమైనటువంటి సర్వీసులను చేస్తూ ఉన్నటువంటి ఆర్మీ సోదరుల పట్ల స్టేట్ బ్యాంక్ వారు చూపించినటువంటి ఈ ఉదారతను నేను ఎంతో కొనియాడుతున్నా. ముఖ్యంగా వారి సర్వీసులని గుర్తిస్తూ వీళ్ళు ఏర్పాటు చేసినటువంటి ఈ డిఫెన్స్ శాలరీ ప్యాకేజ్ అనేటువంటిది ఒక మంచి అవకాశం. దురదృష్టవశాత్తు పెంకి గణేష్ గారు మూవింగ్ ట్రైన్ నుంచి పడి తను తను మనం లాస్ అవడం అంటూ జరిగింది. ఈ విషయంలో కొంచెం ప్రాబ్లం జరిగినప్పటికీ కూడా స్టేట్ బ్యాంక్ అథారిటీస్ వారు ఎంతో ప్రయత్నం చేసి ప్రయాసం చేసి ఆ అమౌంట్ని వారికి అందించడంలో వాళ్ళు కృతకృత్యులయ్యారు. ఇందుకు వారిని తప్పనిసరిగా మనం అభినందించాల్సిందే. అయితే ఈ విషయంలో మన మాజీ సైనికులు కానివ్వండి, సర్వీస్లో ఉన్నటువంటి వాళ్ళు కానివ్వండి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నేను చేస్తున్నటువంటి అభ్యర్థన ఏంటంటే, మీ యొక్క శాలరీ లేదా మీ యొక్క అకౌంట్స్ అన్నీ కూడాను ఈ శాలరీ డిఫెన్స్ శాలరీ ప్యాకేజ్లో DSP అకౌంట్లో ఉండేటట్టుగా చూసుకోండి. అదే రకంగా జీతం నుంచి పెన్షనర్గా మారేటప్పుడు అది కూడా కన్వర్ట్ అయ్యేటట్లుగా చూసుకోండి. అలానే ఏదైనా బ్యాంక్ ఒక బ్యాంక్ నుంచి ఒకటి షిఫ్ట్ అయినా ఈ స్కీము మీకు అప్లికబుల్ అవు అయ్యేటట్టుగా ఉండేటట్లయితే ఏదైనా ఇటువంటి కష్టం వచ్చేటప్పుడు మీరు ఎక్కువగా ప్రయాస లేకుండా మీ మీకు రావాల్సినటువంటి అమౌంట్ని మీరు అందుకునేటట్లుగా అందించడంలో వాళ్ళు కొంచెం సులభతరంగా ఉంటుందని నేను కోరుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్క మాజీ సైనికుడు వారి యొక్క పెన్షన్ అకౌంట్ అన్నది డిఎస్పి అకౌంట్లో ఉంది అన్నది కన్ఫర్మ్ చేసుకోవాల్సిందిగా మరొకసారి అందరికీ రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. Thank you, thank you one and all. ఈ అవకాశం నిజంగా చాలా ఎంతమంది పెద్దల మధ్యలో నాకు మాట్లాడడానికి అవకాశం దొరికింది, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అయితే ఈ విషయంలో మన ఏఎస్జి గారు చాలా చక్కటి సర్వీసులు అందిస్తున్నారు. మా మాజీ సైనికులు ఎక్కడున్నా కూడాను ఆ ఆర్గనైజేషన్ అనేది చాలా చక్కగా ఫ్లరిష్ అవుతుంటుంది. నేను ఇండస్ట్రీస్ కూడా అదే రాస్తుంటాను. వాళ్ళకు ఉండేటటువంటి ఎక్స్పీరియన్స్ వలన మీ కంపెనీ కానివ్వండి, మీ ఆర్గనైజేషన్ కానివ్వండి, చాలా చక్కగా అభివృద్ధి చెందుతుంది అనేటటువంటి ఉద్దేశం నాకు వచ్చే ఫీడ్బ్యాక్ అలా ఉంటుంది. మా ఎక్స్ సర్వీస్మెన్ ఏ కంపెనీలో ఉన్నా వాళ్ళు చక్కగా వారి తాలూకా సర్వీసులు అందించడం అంటూ జరుగుతుంది. అయితే ఈ విషయంలో విత్ your permission ఈ రకంగా ఎంతో శ్రమ కోర్చి ఈ విషయంలో హెల్ప్ చేసినందుకు గాను, లేదా తను చేస్తున్నటువంటి సర్వీసెస్ గాను నేను ఎప్పటి నుంచో మన శ్రీనివాస్ గారిని మా ఆఫీస్కి పిలిచి అసలు అభినందించాలని అనుకున్నాను. ఈరోజు యాక్చువల్గా మా ఆఫీస్లోనే పెడదాం అనుకున్న ఈ ప్రోగ్రామ్ నాకు షార్ట్ నోటీస్ అయిపోయింది. కైండ్లీ చిన్న షార్ట్ చిన్న.